మంత్రాలయం సమరశీల ఉద్యమ చరిత్ర కలిగిన AISF ఎనభై తొమ్మిదవ వార్షికోత్సవం కోసిగిలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఐఏఎస్ఎఫ్ నాయకులు నరసింహారాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వాతంత్రం మా జన్మ హక్కు అంటూ స్వతంత్ర స్వగ్రామంలో పాల్గొన్న ఏకైక విద్యార్థి సంఘం AISF అని కొనియాడారు. భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం లక్ష్యంగా విద్యార్థులను చైతన్యం చేసిన విద్యార్థి సంఘం ఇది అని తెలియజేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఆగస్టు పన్నెండవ తేదీన ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలో ఏర్పడిందని తెలిపారు. స్వాతంత్రం అనంతరం విద్యార్థి సమస్యలపై ఎన్నో రాజీలేని పోరాటాలు చేసిందని అనంతరం AISF జిల్లా సహాయ కార్యదర్శి ఈరేష్ మాట్లాడారు.
డబ్బులు వెచ్చించి టికెట్ కొనుక్కొని ఆ సభకు హాజరయ్యారు. అలాంటి మహత్తరమైన విద్యార్థి సంఘం ఏదైనా ఉందంటే అది కేవలం AISF. ఈరోజు ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో పుట్టగొడుగులు వస్తున్నాయి విద్యార్థి సంఘాలు. అలాంటి విద్యార్థి సంఘాలు కేవలం గోడలకే పరిమితం. అలాంటి గోడలకు పరిమితమైనటువంటి విద్యార్థి సంఘం AISF కాదు. AISF అనేది సమరశీల పోరాటం కలిగినటువంటి విద్యార్థి సంఘం. ఎన్నో ఉద్యమాలు తన భుజానకేసుకొని విజయాలు సాధించినటువంటి చరిత్ర కలిగిన సంఘం.
మొట్టమొదటిగా విద్యా సంఘంగా ఏర్పడింది AISF. చదువు చదువుకై చదువుతూ పోరాడనే సిద్ధాంతంతోన ఏదైతే సమరశీల ఉద్యమానికి విద్యార్థులు వాళ్ళ హక్కులను రక్షించుకోవడం కోసం ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఎవరైతే విద్యని అంగడి సరుకుగా అమ్ముతారో వాళ్ళకి వ్యతిరేకంగా ప్రభుత్వ విద్య పరిరక్షణకై నిరంతరం విద్యార్థుల నుంచే ఈ అవినీతి పరులకు వ్యతిరేకంగా పోరాడాలనే ఉద్దేశంతోనే ఈ AISF ని ఏర్పడి అప్పటి నుంచి ఇప్పటిదాకా AISF అంటే పోరాటాల ఉద్యమం, AISF అంటే నీతికి నిజాయితీకి నిదర్శనం, AISF అంటే సత్యానికి నిదర్శనం, AISF అంటే అవినీతిని అనగ తొక్కడంలోన ముందుంటది అని.